Vijayanagaram జిల్లా కొత్తవలస మండలం సుంకరపాలెం గ్రామంలో రియల్ మాఫియా బరి తెగించింది. వారి స్వలాభం కోసం గ్రామంలోని చెరువును ఆక్రమించి రహదారిని నిర్మిస్తున్నారు. జిల్లా కలెక్టర్ మరియు తహసీల్దార్ రోడ్డు పనులను ఆపాలని ఆదేశించినప్పటికీ వారి ఆదేశాలను ధిక్కరిస్తూ రాత్రిపూట శరవేగంగా రోడ్డు పనులను కొనసాగిస్తున్నారు. దీంతో గ్రామస్తులు జరుగుతున్న అన్యాయాన్ని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Gompa Krishna దృష్టికి తీసుకువెళ్లారు. Gompa Krishna స్వయంగా గ్రామస్తులను వెంటబెట్టుకుని రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్న ప్రదేశాన్ని సందర్శించి ఎటువంటి అనుమతులు లేకుండా సాగుతున్న రోడ్డు నిర్మాణ పనులను ఆపివేయించి అక్కడ పనులు కొనసాగిస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం అక్కడకు చేరుకున్న పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైతులకు న్యాయం చేయాల్సిన నాయకులు కొంతమంది గ్రామస్తులను అన్యాయం చేసి రియల్ ఎస్టేట్ మాఫియాకు తెర వెనుకగా సహాయం అందిస్తున్నారని గ్రామస్తులు వాపోయారు.
మీద దురాక్రమణ జరుగుతుందండి. రెండు వేల పదిహేడులో అడ్డుకుంటే అప్పుడు కలె కలెక్టర్ గారు, ఆ తర్వాత మన సంజయ్ కృష్ణారావు గారు మినిస్టర్ గారు రోడ్డు వేస్తే వాళ్ళు ఆపేశారు సార్. నేటి వరకు దీని మీద జోలికి ఎవరు రాలేదు బాబు. మళ్ళీ పదిహేను ఇరవై రోజుల నుంచి దీని మీద మంతనాలు చేస్తున్నాం.
నైట్ నైట్
నైట్ టైం ఎంత తొందరగా చేయమని పని లేదు బాబు.
నైట్ టైం కనీసం ఈ వేళకి వచ్చి ఒకళ్ళు తెలియదు ఈ ఊర్లోనైతే మట్టుకు.
ఇది సుమారు రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇలా జరుగుతుంది. ఈ ఇంతవరకు ఏది లేదు. ఇప్పుడు నా ప్రెసెంట్ డేస్లో గజం ముప్పై వేలకి విలేజ్ చేసే నా ఐదారు ఎకరాల భూమి సార్. ఇది చెరువు ఐదారు ఎకరాలు అంటే ఇంచుమించు నరసరా చెరువు అండి.
ఏ చెరువు? ఏ చెరువు?
నరసరాజు సార్.
వన్ ఫార్టీ టూలో నలభై ఐదు ఎకరాల పది చెట్లు. దీనికి ఎల్పిఎం నెంబర్ ఉంది, వన్ బి ఉంది, తర్వాత సాగడంగలు ఉంది బాబు. సాగడంగలు ఉంటే దీని మీద అన్యాక్రాంతంగా వాటర్ ట్రక్కులు, సత్యకళ్యాణాలు తదితర రాజకీయ నాయకులు కలిసి మా మీద దాడి చేస్తున్నారు బాబు. ఎందుకంటే ఇది లింకింగ్ కెనాల్ చెరువు అండి. ఈ చెరువు కింద ఒక్కొక్క చెరువు కింద ఒకటే కాదండి. ఈ కొత్తూరు నరసరా చెరువు నుండి సాయిబురా చెరువుకి వెళ్తుందండి. కొత్తూరు నరసరా చెరువు కింద ఇంచుమించు రెండు వందల ఎకరాలు మూడు వందల సాగు అవుతుందండి. అలాగే నరస అలాగే సాయిబురా చెరువు కింద ఇంచుమించు నూట యాభై ఎకరాలండి.
పది గ్రామాలు బతుకుతాండ్రండి, పది గ్రామాలు రెండు పంటలు రెండు పంటలు పది గ్రామాలు.
అలా కంటికాపల్లి కంటమానం చెరువు కింద నూట యాభై ఎకరాలు సుమారు ఉంటుంది. నర్సరా చెరువు కింద యాభై ఎకరాలు ఉంటుందండి. లింగాల కంటి కింద పాతిక ఎకరాలు ఉంటుందండి. అలాగే సాంబీపాలెం
కంఠమానం సార్.
కంటికాపల్లి అమ్మ అమ్మ చెరువు ఇంచుమించు రెండు వందల ఎకరాలండి.
అమ్మసేరు
అలాగే ఈ నిడిగట్టు ఎల్లకోట రెవెన్యూ గ్రామంలో ఉన్న నిడిగట్టు ఉదిరెడ్డి చెరువు
నిడిగట్టు నిడిగట్టు
అలమండ రెవెన్యూ వరకు ఉందండి ఈ చెరువు.
కింద ఇంచుమించు మూడు వందల ఎకరాలు సాగు అవుతుందండి. అలాగే ఆ కాటకాపల్లి ఎలంబంద కింద నూట యాభై ఎకరాలండి. అలాగే ఆగ్ర ఆగ్ర అలాగే ఆ చంద్రపల్లి రాజ్ చెరువు కింద అందులో రెండు వందల ఎకరాలు సార్.
జనవరి కూడా ఈ వాటర్ వెళ్తాను.
అలాగే భీమాలి చెరువు కింద అది రెండు వందల ఎకరాలండి. అలమండ పెచ్చెరువు కింద కనీసం ఐదు వందల ఎకరాలు ఈ ఇంకా ఎక్కువ ఉండొచ్చు సుమారు.
ఐదు వందల ఎకరం ఇంకా ఎక్కువ ఉంటుంది.
నాకు అంచనా తెలిసి రెండు వేల ఐదు వందలు మూడు వేల ఎకరాలు ఇంచుమించు పదివేల జనాభా సుఖ సంతోషాలతో జీవనాధారం సాగిస్తున్న పశుపక్షాదులు, ఈ మత్స్య సంపద, పశుపక్షాదులు ఇవన్నీ సుఖంగా జీవనం సాగిస్తామండి. ఈ చెరువు మీద ఆధారపడి ఉండి కనీసం రెండు మూడు పంటలు మాకు వరి పంటలు రెండు మూడు పంటలు పండుతాయండి. అలాంటి పొల్యూషన్ ఆఫీసులు కూడా పట్టించుకోలేదండి. శారదా వారు వదిలేస్తున్న పొల్యూషన్ వాటర్ కూడా ఇక్కడ వచ్చి పశువులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాయండి. మత్స్య సంపద కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా పశువులు పశువులు కూడా ఇప్పుడు జబ్బులు వచ్చేస్తాయి.
అది ఇప్పుడు ఈ ఆ, ఈ- ఇక్కడ అలాగే రైల్వే సైడింగ్ నుండి
ఎలాగనుకో కించెలు వచ్చేస్తుంది, చిక్కులు చిక్కినట్టు వచ్చేస్తుంది అనమాట వాటర్.
రైల్వే సైడింగ్ నుండి కూడా పొల్యూషన్ వాళ్ళకి.